నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. దొంగలు, మోసగాళ్లు, రౌడీలు బిచ్చగాళ్ల అవతారం ఎత్తారు. రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ బ్రిడ్జిని షెల్టర్ జోన్ గా బిచ్చగాళ్ల నిజాలు వెలుగులోకి. Nandyal news 9 focus. ఎలాంటి ఆర్భాటం లేని నాయకుడు ఉన్నాడంటే ఒకే ఒక నాయకుడు మంత్రి ఎన్ఎండి ఫారూక్. ప్రభుత్వ పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ, విద్యార్థులకు అందని గుడ్డు చెక్కీళ్లు, అధికారులపై ఆగ్రహం మంత్రి ఫారూక్. నంద్యాలలో సైబర్ క్రైమ్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన యువకుడు లబోదిబమంటూ పోలీస్ స్టేషన్కు పరుగులు. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా పాటించని యువకులు. ఆత్మకూరులో టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య రగడ. ఏరాసు ఇంటి అద్దాలు ధ్వంసం. ఏటీఎం సెంటర్ల వద్ద ప్రజలు డబ్బులు డ్రా చేసినప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అనుమాన వ్యక్తులపై సమాచారం ఇవ్వండి, సిఐ ఇస్మాయిల్ వెల్లడి. ఆత్మకూరులో తన ఇంటిపై ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి వర్గీయుల దాడిపై సీరియస్ గా స్పందించారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. సిఆర్పీలంతా చేసే ఆత్మగౌరవ పోరాటం విజయం. సీఓ లక్ష్మీకుమార్పై చర్యలు తీసుకుంటామన్న అధికారుల హామీ మేరకు సిఆర్పీల నిరసన విరమణ. నంద్యాల పశువు శాఖ ఆధ్వర్యంలో జూలై 6 తేదీన ప్రపంచ గొనాసిస్ దినోత్సవం. జంతువులకు వ్యాక్సినేషన్ కేంద్రాలు ఏర్పాటు, డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి వెల్లడి. మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి ఇంటిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు దాడి చేసిన ఘటనపై స్పందించిన MP doctor Byreddy Sabari.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.